Jagtial పట్టణంలోని బ్రాహ్మణ వీధిలో గల శ్రీ మదన వేణుగోపాల స్వామి వారి బ్రహ్మోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. కాగా సోమవారం ఉదయం సామూహిక నవగ్రహ ఆరాధన, నవగ్రహ హోమము, ధ్వజారోహణ కార్యక్రమం నిర్వహించారు. సాయంత్రం కళ్యాణోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించగా భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. ప్రత్యేక వేదికపై ఉత్సవమూర్తులను ఉంచి కళ్యాణ వేడుకలను ఘనంగా నిర్వహించారు. విచ్చేసిన భక్తులకు తీర్థప్రసాద వితరణతో పాటు మహదాశీర్వచనము, కళ్యాణాక్షతలు అందజేశారు. కళ్యాణ అనంతరం నంబి వేణుగోపాలాచార్య కౌశిక బ్రహ్మోత్సవ వేడుకల్లో ప్రాశస్త్యాన్ని అనుగ్రహ భాషణం చేశారు.
క్రియాహీనం భక్తిహీనం హుతాసన యత్కృతంతు మయా దేవ పరిపూర్ణం తదస్తు తే అనేన యథా సంకల్పిత హోమేన భగవాన్ సర్వాత్మకః అగ్నిస్థ శ్రీమన్నారాయణః. గోవింద వేణుగోపాల స్వామి గోవింద భగవత్ రామానుజ గోవింద.
అక్కడికే విస్తలు వస్తాయి, అక్కడికే భోజనం వస్తుంది. బ్రహ్మోత్సవాలు వేణుగోపాల స్వామి వారికి మరి సాయంకాలం అత్యంత విశేషమైనటువంటి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం సాయంకాలం.
నిక్షిప్య సమిద్ధర్వాన్ తత్ర నిక్షిప్య ఆగ్నేనాభిరా.
విహాయ వాయ్ విహాయ వాయ్ విహాయ వాయ్ విహాయ వాయ్ విహాయ విహాయ వాయ్ విహాయ వాయ్ విహాయ వాయ్ విహాయ వాయ్ విహాయ వాయ్ విహాయ భ జాతు వన్మాహ how how how.
జై శ్రీమన్నారాయణ. కొంచెం గట్టిగా చెప్పాలి. భగవంతుని యొక్క సన్నిధానంలో మనం అందరం కూడా ఉన్నాము. ప్రతిరోజు కూడా ఇంట్లో ఉంటే ముచ్చట్లే ఉంటాయి. మరి భగవంతుని సన్నిధానంలో ఉన్నప్పుడన్నా రుక్మిణి సత్యభామ సమేత శ్రీ మదన వేణుగోపాల స్వామి పనులను అత్యంత వైభవంగా, అంగరంగ వైభవంగా నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా మనం అందరం కూడా ప్రతి సంవత్సరం తిలకిస్తూ ఉన్నాం.
నిజంగా చెబుతూ ఉంటారు, మనం అంటూ ఉంటాం ఏమని, అదృష్టం అండి అంటారు. ఏమిటి అదృష్టం? ఎవరికైనా ఏదైనా శుభం జరిగితే అబ్బ వాళ్ళు అదృష్టవంతులండి అంటారు.
జై శ్రీమన్నారాయణ. సమస్తమైనటువంటి యొక్క Jagityal ప్రాంత చుట్టుపక్క ప్రాంత చుట్టు ప్రాంతాలందరికీ కూడా శ్రీ వేణుగోపాల స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవ శుభ ఆహ్వానము, శుభాకాంక్షలు. శ్రీమద్ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన పరమాత్మ శ్రీకృష్ణ భగవానుని యొక్క శ్రీ వేణుగోపాల స్వామి వారి బ్రహ్మోత్సవాలు తేదీ పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి తేదీ ఇరవై నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు స్థానిక Jagityal శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవాలయంలో జరుగుతున్నాయి. ఆరంభమైంది నిన్న పంతొమ్మిదో తారీఖు నాడు ఉదయము కొట్నము పుణ్యాహవాచనము జరిగింది. స్వామికి ఉత్సవాంగ స్నపనము జరిగింది. నిన్న సాయంకాలం పూట అంకురారోపణము, గరుడ పటాదివాసము, అందరికీ కంకణ ధారణ జరిగింది. తేదీ ఇరవై అంటే ఈరోజు సోమవారం నాడు ఉదయం సామూహికమైన నవగ్రహ ఆరాధన, నవగ్రహ హోమము, బ్రహ్మోత్సవం యొక్క ధ్వజారోహణము జరిగింది. సాయంకాలము సుమారు ఆరు ఏడు గంటల మధ్యలో కళ్యాణోత్సవం జరుగుతుంది. రేపు అనగా మంగళవారము ఇరవై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు రోజున ఉదయము యథావిధిగా హోమాలు జరుగుతాయి. ఆ తర్వాత సామూహిక నవగ్రహ ఆరాధన జరుగుతుంది. సాయంకాలం పూట స్వామివారికి డోలోత్సవము, ఉయ్యాల సేవ, వేద సదస్సు ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. ఆ తర్వాత ఇరవై రెండో తేదీ బుధవారం రోజున స్వామివారికి వసంతోత్సవము, లక్ష్మీ నరసింహస్వామి వారి జయంతి సందర్భంగా ఉదయము స్వామికి స్నపనము, కలశారాధన జరిగి సాయంకాలం పూట వసంతోత్సవము, సద్దుల ప్రసాద ఉత్సవము, ఆ తర్వాత దివ్యమైన అలంకారము ఇత్యాది జరుగుతాయి. తేదీ ఇరవై మూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజున ఉదయము స్వామివారికి సర్వాంగ స్నపనము, అభిషేకము జరిపి ఆ తర్వాత మధ్యాహ్నము స్వామికి మహానివేదన జరిగి సాయంకాలం పూట దీపోత్సవము, పూలంగి సేవ జరుగుతుంది. తేదీ ఇరవై నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం నాడు ఉదయము ఈ నవగ్రహ పూజ కార్యక్రమాన్ని, బ్రహ్మోత్సవ కార్యక్రమానికి మధ్యాహ్నం పూట మహాపూర్ణాహుతి కార్యక్రమము, కుంభప్రోక్షణ జరిగి సాయంకాలం పూట ఏకాంత సేవ, స్వామికి సప్తావరణ ప్రదర్శనము, నాగబలి ఆరాధన జరుగుతుంది. కనుక భగవద్బంధువులందరూ కూడా ప్రేమతోని భక్తితోని వచ్చి ఇక్కడ కార్యక్రమంలో స్వామిని సేవించి భగవత్ ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. అట్లాగే ప్రతిరోజు కూడా ఉదయం మధ్యాహ్నం పూట ఇక్కడ అన్నదాన కార్యక్రమంగా ప్రసాద వితరణ జరుగుతుంది కనుక అందరూ కూడా వచ్చి ఆ ప్రసాదాన్ని స్వీకరించి ప్రేమతోని ఉత్సవాన్ని సేవించి ఆనందించి ఆయురారోగ్యాలతోని ఐశ్వర్యాలతోని అందరూ వర్ధిల్లాలని, లోకక్షేమము, ప్రజాక్షేమము, ప్రాణిక్షేమము, పర్యావరణ క్షేమము, సమస్తమైనటువంటి యొక్క జనుల యొక్క క్షేమం జరిగి రాజా రాష్ట్ర దేశాలన్నీ కూడా సక్రమంగా ఆనందంగా సంతోషంగా ఉండాలని భగవంతుని ప్రార్థన చేస్తూ అందరికీ మళ్ళీ ఒకసారి ఆహ్వానం చెప్తూ జై శ్రీమన్నారాయణ.
కంకణాలని మనందరికీ కూడా వేదిక మించి స్వాములు సందర్శింపజేస్తారు. నమస్కరిస్తూ సేవిద్దాం. గోవిందా ఓం విశ్వేత్తాదేవాయ
స్వామి మహారాజ్ కి. వృద్ధవృష్టిం దుష్టభోజస్సుభిదముగ్రవీరం ఇంద్రసోమేన పంచదశేన మధ్యమిదం వాదేన సగరేణ రక్షా.
రక్షాధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. ఆచార్యః పునః ప్రాణానాయమ్య పూర్వోక్తే మంగళ విశేషణ విశిష్టాయామస్యాం శుభతిథో శ్రీమదన వేణుగోపాల స్వామినః అనంతరాశ్రమాధికార యోగ్యతా సిద్ధ్యర్థం ద్వితీయ యజ్ఞోపవీత ధారణం కరిష్యేతి సంకల్ప్య. సాధారణంగా నాలుగు ఆశ్రమాలు ఉంటాయి. బ్రహ్మచర్యము, గృహస్థము, వానప్రస్థము, సన్యాసం అనేటటువంటి నాలుగు ఆశ్రమాలని పూర్తి చేసుకొని రామచంద్రుడు బ్రహ్మ వేణుగోపాలుడు బ్రహ్మచర్యాశ్రమాన్ని పూర్తి చేసుకొని స్వామికి వివాహం చేసేటటువంటి సమయం ఆసన్నమైంది కాబట్టి రెండవ యజ్ఞోపవీత ధారణని జరుపుతున్నారు. భగవత్ సంబంధితమైనటువంటి ఏ గ్రంథాన్ని చదవాలి అన్నా ఎనిమిదేళ్ల వయసులో ఉపనయన సంస్కారం చేసుకొని మొట్టమొదటి యజ్ఞోపవీత ధారణని జరుపుతూ ఉంటారు. అనంతరాశ్రమాధికార యోగ్యతాసురార్చితాయ అని పేరన్నమాట. దేవతలచే పూజింపబడడం అనేటటువంటిది గొప్పతనం కాదు. రాక్షసులు కూడా వేణుగోపాలుడి మీదకి యుద్ధానికి వెళ్ళి మనకు రామాయణంలో చెబుతుంది, లక్ష్మణస్వామి శూర్పణఖ యొక్క ముక్కు చెవులని కోసి పంపిస్తున్నప్పుడు రావణుడికి చెబుతుంది శూర్పణఖ, ఎవరమ్మా నీకు ఈ స్థితిని తీసుకొచ్చినప్పుడు అని అన్నప్పుడు శూర్పణఖ చెబుతుంది రాముని యొక్క వైభవం, తరుణో రూప సంపన్నో సుకుమారౌ మహాబలో అని చెబుతుంది. అన్నయ్య వాళ్ళు చూడడానికి ఎంతో అందంగా ఉన్నారు, వాళ్ళు మాట్లాడేటటువంటి మాటలకి ఎంత రాయి కలిగినటువంటి హృదయమైనటువంటి వాడు కూడా వాడి మనస్సు కరిగిపోతుందన్నయ్య. చూడ్డానికి పద్నాలుగు అడుగులతో మహాను మహా పెద్ద పెద్ద పొడవుగా ఉన్నటువంటి ఇరువురు అన్నాతమ్ములు మహాబలశాలులుగా ఉన్నారు. అంటే ముక్కు చెవులు కోసినటువంటి వారి గురించి మనం ఏమని చెబుతాం? కంప్లైంట్గా వాడు ఇలా అలా అని చెబుతాం. కానీ రాముడి యొక్క సౌందర్యాన్ని చూసి తిట్లు కూడా పొగడతలుగా వచ్చేటటువంటి పురుషోత్తముడు వేణుగోపాలుడు. గార్గేయస గోత్రోద్భవుడై ఉద్భవించినటువంటి వాడు, పరబ్రహ్మ శర్మ గారి యొక్క మనుమడు, ప్రద్యుమ్న శర్మ గారి యొక్క ముని మనుమడు, వాసుదేవ శర్మ గారి యొక్క జ్యేష్ఠపుత్రుడైనటువంటి మన Jagityal మహానగర వాసుడైనటువంటి మదన వేణుగోపాలుడు. మీరు మీ అందరినీ మేము అడగడానికి వచ్చాం, మీ అమ్మాయిల్ని మాకిచ్చి చేస్తారా, మా వేణుగోపాలుడికి ఇచ్చి వివాహం చేస్తారా అని అడుగుతున్నాం. మీ అందరికీ సమ్మతమేనా? సమ్మతమైన వాళ్ళు చేతులు ఎత్తండి. ఓకే అన్న వాళ్ళు మీ అందరికి ఓకేనా? మా మీ అమ్మాయి ద్వయం నిక్షిప్య మధువాదేతి మధుమభిమంత్రయేదోం మధువాదారదాయ
మధువాతారతాయతే మధుక్షరంతి సింధవః
మాధ్వేర్ణ సందోషదే
మధురముదోషసి మధుమత్పార్థివగోరజః
మధుద్యోరస్వన పితా
మధ్యోరస్తు నః పితా
మధువాన్నో వనస్పతిర్మధుమాగో అస్తు సూర్యః
మాధ్వేర్గావో భవంతు నః
దధిగ్రావర్ణేతి దధిమభిమంత్రయేదోం దధిగ్రావర్ణో అగార్షం.
జిష్ణోరశ్వస్య వాజినః ప్రణాయోగం సితారిషత్
ముఖాకర
సాధారణంగా ఇక్కడి నుంచి మనం ఫంక్షన్ హాల్ ప్రాసనని జరుపుతున్నారు. నమస్కరిస్తూ సేవిద్దాం. ఓం యన్మధునో మధవ్యం
యన్మధురమధవ్యం
భవ్యం
పరమమన్నాద్యం
పరమమన్నాద్యం వీర్యో మధునో మధవ్యేన పరమేణాన్నాద్యేన వీర్యేణ పరమో
పరమన్నాద్యం వీర్యో తేనాహం మధునో మధవ్యే నాద్యేన పరమో నాదో మధవ్యో
సకృద్మంత్రేణ ద్విస్తు శ్రీమమృతాభిధానమసి.
అమృతాభిధానమసేత్యవపేత్వా
తతః యువం వస్త్రాణీతి వస్త్రాణి దద్యాత్. ఓం యువం వస్త్రాణి
విశ్వారదేన మిత్రావరుణా సజేతే
పవిత్రమి
భగవదోత్తమై ప్రతిదినం సంస్తూయమానో
పాయాన్నో భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా మంగళం.
సావధాన సుముహూర్తే సులగ్నే
సావధాన సావధాన
శ్రీరామానుజ భట్టరార్య షడగోపానంద సంకర్షణ పాంచజన్య వరదాచార్యైః సదా వైష్ణవైః ఏతైర్భాగవతోత్తమైః
శ్రీ సౌదర్శణ
ప్రతిదినం సంస్తూయమానో పాయాన్నో భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే
సావధాన
నానావేద పురాణ సార విభవ శ్రీ పాంచరాత్రాగమః
శాస్త్రాణామధికైః శ్రీ వైష్ణవై
సమస్త బలదైః శాశ్వతః భక్తైర్భాగవతోత్తమైః ప్రతిదినం
సంసేవ్యమానో హరిః
పాయాన్నో భగవాన్ పురాణ పురుష
కుర్యాత్ సదా మంగళం.
సావధాన
సుముహూర్తే
సావధాన సులగ్నే
అత కన్యాదాన సమయే మహాసంకల్ప పఠనం కుర్యాత్. ఇక్కడ కళ్యాణ మహోత్సవంలో భాగంగా మహాసంకల్ప పఠనాన్ని జరుపుతారు. మహాసంకల్పం అంటేనే భగవంతుని యొక్క సృష్టి ఎలా ఉంటుంది అని అంతా కూడా ఒక సంకల్పం ద్వారా మనకి తెలియజేసినటువంటిది పాంచరాత్రం. ఇవన్నిటి సాక్షిగా ఈ మహాసంకల్పంలో నదుల పేర్లు, పర్వతాల పేర్లు, రాష్ట్రాల పేర్లు, ఈ దేశంలో మాట్లాడేటటువంటి భాషల పేర్లు, కిందున్నటువంటి ఏడు లోకాలు, పైన ఉన్నటువంటి ఏడు లోకాలు, నక్షత్రం దైరావతాద్యష్ట దిగ్గజోపరి అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాది సప్త లోకానాం ప్రతిలోమేన భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనలోక తపోలోక సత్యాదిలోక
ఐరావతాద్యష్టదిగ్గజోపరి ప్రతిష్ఠితస్య మహాతలపాతాళాది సప్తలోకానాముపరితలే భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనలోక తపోలోక సత్యలోక సప్తకానాం అధో భాగే
మహానాలాయమాన ఫణిరాజరాజతేజస్య సహస్రపణామండల మండితే
ఐరావత పుండరీక వామన కుముదాంజన పుష్పరంద సార్వభౌమ సుప్రదేఖాఖ్యాద్యష్టదిగ్దండ శుండాదండోత్తంభితే
వామన కుముదాంజన పుష్పదంత సార్వభౌమ
లోకాలోకాచల వలయుతే లవణే
లవణేక్షుసురా సర్పిత క్షీర శుద్ధోరకార్ణవైః పరివృతే
లవణేక్షురాసర్పదక్షే
జంబూప్లక్షకుచక్రౌంచ శాకసాల్మల పుష్కరాఖ్య సప్తద్వీపైరావృతే
అమరావతి యశోవతి అంబోవతి రైవతి సిద్ధవతి సాధ్యవతి గాంధర్వవత్యలకావతి ప్రభృతి పుణ్యపత్తనైః ప్రకాశితే.
సిద్ధ్యవతి సాధ్యవతి గాంధర్వత్యలకావతి నయన విరాజితే.
ఇంద్రాగ్నియమణైరుదవరపాన్ని చెబుతాం, అంతా కూడా గొంతెత్తి పలుకుదాం. పూర్వోక్త
పూర్వోక్త ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ మమ అనాది అవిద్యా వాసనయా అస్మిన్
ఏవం గుణ విశేషణ విశిష్టాయ అస్యాం శుభతిథో మమ అనాది అవిద్యా వాసనయా అస్మిన్ ప్రవర్తమానే సంసార చక్రే మహతి నానాయోనిషు జనిత్వా కేనాపి భాగ్య విశేషేణ ఇదానీం మనుష్య జన్మ
ప్రవర్తమానే సంసార చక్రే మహతి నానాయోనిషు జనిత్వా కేనాపి భాగ్య విశేషేణ ఇదానీం మనుష్య జన్మ
మనుష్య జన్మ
ప్రాప్తవతః ఏతత్ క్షణపర్యంతం కృతానాం తే రాజా వరుణో ధ్రువం దేవో
ప్రాప్తవతః ఏతద్ క్షణపర్యంతం ధ్రువంతే రాజా దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిః రాష్ట్రం ధారయతాం
బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిరాష్ట్రం
ధ్రువం ధ్రువేణ హవిషా
తస్మై దేవాతిబ్రువన్.
అయం చ బ్రహ్మణస్పతిః గోవింద
అందరూ చేతులు పైకెత్తి అయం బ్రహ్మణ గోవింద గోవింద
సచీరగుణధారణ ముహూర్త సుముహూర్త అస్తు.
తథాస్తు.
వేణుగోపాల స్వామి గోవింద.
గోవింద.
తతః కన్యాదాన షాడ్గుణ్యార్థం గోదాన భూదాన హిరణ్యదాన సాలగ్రామదానాది షోడశ మహాదానాని కరిష్యే. గవామంగేషు తిష్టంతి భువనాని చతుర్.
తిష్టంతి భువనాని.